ఏమ్మా కోడలు గారు ఏం కూర్చోను? ఏమ్మా కోడలు గారు ఏం కూర్చోను ఇలాగా?
ఏ
ఏ స్టైల్గా మేకప్ అయ్యి మీ అమ్మ బాబు పంపిన కుర్చీల్లో కూర్చోనువు.
ఏమి కూర్చున్నాను. మరి ఏంటికి మీకు ఏ పనుంది?
మరి కాఫీ అది అత్తగారికి కాఫీ ఇవ్వాలా ఏమి ఇవ్వాలని లేదా?
మీరు అడగలేదు, నేను ఇవ్వలేదు.
నువ్వు అడగలేదు నేను ఇవ్వలేదని ఎలాగ అంటాను అంటే నువ్వు నేను ముసలిదాన్ని కదా, నువ్వు వయసుందాన్ని కదా, భుజాలు ఎలాగ అంటాను.
చీర కట్టుకొని కూర్చున్నాను. ఆ! ఆ!
కానీ కాఫీ ఇవ్వాలా, పెద్దవాళ్ళకి మర్యాద మంచి లేదు మీ అమ్మ నాన్న.
ఆ! మర్యాద మంచి నాకు తెలుసమ్మా. ఎలాగా అత్తమ్మ ఏ ఏ మర్యాద చెప్పాలి? ఏ మర్యాద చేయాలి? అని నాకు తెలుసు. ఉండండి, మీకు చిటికలో, చిటికలో అంటే చిటికలో టీయే కావాలన్నారు కదా! టీ చేసి తెస్తాను.
కాఫీ తీసుకొచ్చి ఏదో అత్తయ్య కాఫీ తాగుతారా టిఫిన్ చేస్తారా అదేటి లేదు, దర్జా కూర్చొను.
కాఫీయా? టీయా చెప్పండి. ఆ! అవును. మీరు చీర కట్టుకొని ఉండమన్నారా? నైటీలొద్దమ్మా, నైటీలేయకు, ఇంట్లో నైటీలేస్తే బాగోదు అన్నారు కదా!
అమ్మా ఏదో చీర కట్టుకోయమ్మా, కోడలు బాగుంటే మా ఇంట్లో మహాలక్ష్మిలాగా ఉంటావు అనేసి మా బాధ మాది.
మ మరి మీరన్నట్టుగానే నేను చేశాను. నైటీలేయకుండా.
మహాలక్ష్మిలాగా ఉంటావని నేనంటే, లక్ష్మీదేవిలాగా ఉంటావని నేనంటే, యాక నెత్తెక్కి కూర్చుంటాను నాకు.
కాదత్తమ్మా. మరి మీరు నైటీలెయ్యొద్దు అన్నారు. నైటీలేస్తే ఏ పని చేయడానికి ఫ్రీగా ఉంటది. మరి చీర కట్టుకొని ఉండమ్మా అన్నందుకు చీర కట్టుకొని ఇలాగున్నాను నేను.
మీ అమ్మ బాబు ఇచ్చిన కట్నం తరగనట్టు కూర్చోను ఇక్కడ వచ్చి.
ఆ! మరి మా అమ్మ, బాబు ఏం తక్కువ కట్నం ఇచ్చారేటి?
చాలా ఎక్కువే అడిగితే చిల్లర అల్లరి పెడతాం, కాగితాలు కట్టలును కోడళ్ళ
ఆ! మరి ఎక్కువ ఇవ్వలేదా? కూర్చోండి, మీకు టీ కావాలి కదా! టీ ఎందుకు అవన్నీ? కూర్చోండి, టీ ఇస్తాను.
నువ్వు సాట్లేక నాకు కోడళ్ళ కుర్చీలు అత్తలకు పీటలు ఈ రోజులు మారిపోను ఎలాగా.
ఆ! కూర్చోండి. కూర్చో కూర్చోండి అత్తమ్మ, కూర్చోండి. కూర్చోండి.
ఏం కూర్చొని చూడాయమ్మా, ఏం కాపీ ఇచ్చావు?
టీ టీయే కదా! ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. టీ స్పెషల్ టీయా?
స్పెషల్ టీ సెయ్యి, ఎస్పి టీ.
ఎస్పీ టీయా? ఎస్పీ టీ అంటే ఎస్పీ టీ ఉండండి, నేను టీ చేస్తాను ఒక ఐదు నిమిషాలు.
విరాని టీ సెయ్యి.
ఆ?
మూడు రకాల టీలు ఆ టేబుల్ మీద ఉండాలి, కాదు పోదని నిమిషంలో నాకు టేబుల్ మీద ఉండాలి.
టేబుల్ మీదే.
లేకపోతే బాబుతో చెప్పి ఇడాకలే.
ఆహా! అయితే ఉండండి, చేస్తున్నాను. కాఫీ, టీ అన్ని, కూల్ డ్రింక్ అన్నీ తెస్తాను, ఉండండి ఒక ఐదు నిమిషాలు.
అన్నీ నా టేబుల్ మీద ఉండాలి, ఇక్కడ చిటికలో ఉండాలి.
ఆ, టేబుల్ మీద పెట్టుకోండి పెట్టుకోండి. ఆ, ఇదిగోండి, ఇది గులాబీ రెక్కలేసి మంచి గుమగుమలాడే టీ చేశాను.
నేనంటే బాబు. ఓకే, సరే.
ఆ, అల్లం ఏ- ఏలకలేసి ఇ- ఇది కాఫీ చేశాను.
ఇలాగ చేస్తావని ఏరుకో.
ఇదేమో కూల్ డ్రింక్. మీరు ఏది కావాలంటే తాగండి.
Thank you. మా మంచి కోళ్ళు వచ్చింది, మా బంగారు తల్లి.
ఎందుకు ఎన్నో మాటలు అనేసాక మళ్ళీ.
సారీ నా తల్లి, నిన్ననకపోతే ఎవరిని అంటామమ్మా.
Thank you అమ్మ అమ్మ అమ్మ, thanks.
మా
మా అత్తగారు ఎంత మంచిదో.
మంచి కోళ్ళు వచ్చింది.
ఆ, ఓకే ఓకే.